బాధాకరం, దాంట్లో వాస్తవం అది. ఏంటంటే కిషోరు వాస్తవంగా అంటే ఈరోజు చూడటం కాదు, నేను ఒక నాలుగు నెలలు క్రితమే స్కూల్కి వెళ్ళినప్పుడు నాకు పరిచయం. ప్లస్ నేను హాస్టల్ని కూడా విజిట్ చేస్తూ ఉంటాను అప్పుడప్పుడు, ముప్పై ఎనిమిది మందే కదా అని చెప్పి నేను కూడా కొంచెం హాస్టల్లో చదివిన అనుభవంతో మన పిల్లలు కదా అనే ఉద్దేశంతో వెళ్తూ ఉంటాను. అలాగా కిషోర్ కానీ లేకపోతే యువరాజు, నెక్స్ట్ ఇంకా కుర్రోళ్ళు అందరూ పరిచయం, ఒక ఆరుగురు ఏడుగురు టెన్త్ క్లాస్ వాళ్ళు కూడా ఉన్నారు దాంట్లో. అయితే మార్నింగు మీకు కొంతవరకు చెప్తుంటారు, కొన్ని వాళ్ళు వీళ్ళు చెప్పడం వల్ల కొంచెం అర్థమై ఉంటుంది. హాస్టల్ ఏంటంటే అది కొంచెం రెంటెడ్ బిల్డింగు, దాంట్లో రన్ చేస్తూ ఉన్నారు. మార్నింగు నీళ్ళు రాకపోయేసరికి మా పిల్లలు ఏం చేస్తారంటే వచ్చి బకెట్లతో ఇక్కడ నుంచి నింపుకొని వెళ్తూ ఉంటారు. కిషోర్ కొంచెం హైటును పట్టి ఇస్తే తీసుకెళ్దాము అని మిగతా పిల్లలందరూ చిన్నపిల్లలు అయ్యేసరికి కిషోర్ లోపల దిగి అందరినీ పట్టి అందిస్తూ ఉన్నాడు తీసుకెళ్ళటానికి. అలాగా ఏడు నుంచి ఒక ఎనిమిది మంది దాకా అందరు పిల్లలు ఒక బకెట్ తీసుకొని వెళ్తూ ఉన్నారు. యాక్చువల్లీ వార్డెన్ కూడా మార్నింగ్ ఉన్నారు, ఆయన కూడా అరే పెద్ద పిల్లలు వెళ్ళి తీసుకురండి అంటున్నారు. అంటే అక్కడ సిచ్యువేషన్ అలా ఉంది ఆయనకి, అంటే నీళ్లు లేవు, స్కూల్కి టైం అవుతూ ఉంది. దానికి వెనకాల ఇంకా వంద కారణాలు చెప్పుకోవచ్చు. స్కూల్ అంటే ఉండొచ్చు కదా నీళ్లు అంటే, ఇన్నాళ్ళు జరిగింది ఒక్కసారిగా వచ్చేసరికి ఇలాంటి రీజన్స్ వంద వస్తాయి. మన నాకు కూడా ఆలోచన వస్తుంది, ఒక హాస్టల్ ఉన్నప్పుడు నీళ్లు దగ్గర ఉండాలి కదా, లేకపోతే ఎప్పుడు ట్వంటీ ఫోర్ అవర్స్ నీళ్లు అవైలబుల్ ఉండాలి కదా అని వస్తూ ఉంది. దాంట్లో నిర్లక్ష్యం అనేది కనబడతా ఉంది. అది నేను కాదు ఎవరన్నా చెప్పగలిగేదే, అదొక విషయం. అయితే మనోడు ఏం చేస్తాడంటే పొద్దున్న పాపం వెళ్ళిన వాళ్ళందరికీ అందిస్తూ ఉన్నాడు, తీసుకొని వస్తూ ఉన్నారు. ఆ టైంలో లాస్ట్కు ఎవరెవరు ఉంటారు, యువరాజు, తర్వాత రామోజీ, మల్లికార్జున ముగ్గురు, ప్లస్ మన కిషోర్ ఉండేసరికి ఒక బకెట్ కొంచెం ఖాళీ బకెట్ అవతలకి వెళ్ళిపోతుందని దాన్ని పట్టుకోవటానికి ఒక స్టెప్ లోపలికి వేసేసరికి అది సుమారు ఒక పదిహేను అడుగులు లోతు ఉంటుంది, జస్ట్ ఎడ్జి లోపల దిగంగానే లోన. అంటే ఈ పూడంతా తీసి ఎండాకాలంలో ఇది కట్టినాయి అన్నమాట. కాబట్టి ఎడ్జి దిగంగానే సుమారు ఒక పన్నెండు నుంచి పదిహేను అడుగులు పక్కా ఉంటుంది. ఇంకొక అడుగు ముందుకేగానే ఇదే కొంచెం లోపలికి వెళ్ళిపోయాడు, అతను మునిగిపోతున్నాడని ఈ రామంజీ, మల్లికార్జున వీళ్ళు కూడా అతనితో పాటు మునిగారు. ఒక్కసారిగా కేకలు వచ్చేసరికి వీళ్ళ అదృష్టం కొద్ది వన్ not eight office ఇక్కడే ఉంది జస్ట్ పక్కనే. ఆ కుర్రోడు డ్యూటీలో ఉండి కిరణ్ అని చెప్పి డ్యూటీలో ఉన్నాడు, ఉదయ్ కిరణ్, ఎక్సలెంట్, అతను ఒక దేవుడిలాగా వచ్చినట్టే వీళ్ళకి. కేకేసేసరికి వచ్చి చూస్తే మునిగిపోతా ఉన్నారు. అతని స్తోమత కొలిది ఇద్దరిని లాగాడు, మనోడు రామంజు, మల్లికార్జున అతను కూడా ఒకరిని లాగారు, ముగ్గురు అలా సేవ్ అయ్యారు. ఇతను కొంచెం దూరంగా వెళ్ళేసరికి ఇంకా అవుట్ ఆఫ్ కంట్రోల్లో పాపం మునిగిపోయాడు. ఇంకా వీళ్ళు సామర్థ్యం కొద్దీ ట్రై చేశారు. ఇంకా ఒక ఐదారు నిమిషాల్లోనే మున్సిపల్ స్టాఫ్ అంటే ఇక్కడ పంచాయతీ స్టాఫ్ కూడా వచ్చారు, వాళ్ళు ట్రై చేస్తూ ఉన్నారు. ఇంకా ఏదోలే వాస్తవంగా అప్పుడు వెళ్ళే క్రమంలోనే ఉప సర్పంచ్ గారు ఈ ఊరికి చూసి ఏంది పిల్లలు ఇంతమంది ఉన్నారని చెప్పి వచ్చి, అరే ఒక పావు గంటలో నీళ్లు వస్తాయి హాస్టల్కి వెళ్ళండి రా అనేది కూడా చెప్పాడు. యాక్చువల్లీ అతను గట్టిగా చెప్పుంటే చెబుతాడు మామూలుగా అయితే మాకు తెలుసు ఆయన గురించి. నేను ఒక ఆరు నెలలు అవుతుంది ఇక్కడ ఈ స్టేషన్కి వచ్చి. ఇక్కడ ఇది అంటే ఇది పరాయి ఊరు హాస్టల్ అనే దానికంటే వీళ్ళందరూ కూడా వాళ్ళ సొంత పిల్లల్లాగానే ఇది చేసుకుంటూ ఉంటారు. అవసరం ఉంటే గట్టిగా మాట్లాడి కూడా పంపించే ఇది ఉంది ఆయన. ఏదో మనసులో ఉండి అరే ఎలాంటి పావు గంటలో వస్తాయి అన్నాడు, ఆయన పనిలో ఆయనకి వెళ్ళిపోయాడు. ఇన్సిడెంట్ ఇది జరిగింది. దాని తర్వాత జరిగిన తర్వాత కూడా ఇదిగో గ్రామ పార్టీ ప్రెసిడెంట్ శివయ్య గారు ఉన్న వీళ్ళంతా ఎతికిచ్చి, అంటే మా స్టాఫ్ కూడా ఉన్నారు, ఎతికిచ్చి ఇంకా వెంటనే పాపం పెట్టి టెంట్ కానీ అవి కానీ వాళ్ళ పిల్లల్లాగానే అరేంజ్ చేసి ఉన్నారు. నేను జరిగిన విషయంలో వాస్తవంగా అయితే రక్షణ అనేది హాస్టల్ కాబట్టి ఖచ్చితంగా రక్షించాల్సిన అవసరం అక్కడ ఎవరైతే ఉన్నారో వాళ్ళ పైన ఉంది. అది నిర్లక్ష్యం అనేది కొంత కనిపిస్తూ ఉంది. ప్రైవేట్ హాస్టల్ కాబట్టి సరైన సౌకర్యాలు లేదు, సిచ్యువేషను అతనికి డిమాండ్ చేసింది. అలాగా మేము ఇప్పుడు.